హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ 48. దానికి ఆకలేస్తే అదే వచ్చి తింటుంది, మనం మళ్ళీ స్పెషల్గా తినమని చెప్పాల్సిన అవసరం లేదు, నాకు వడ్డించమ్మా అంటూ చెప్పడంతో ఇక చేసేదేం లేక కొడుకుకి వడ్డించి కోడలి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు సుగుణాగారు. దివిత్కి తినాలి అనిపించక ఏదో తిన్నాను అంటే తిన్నాను అనిపించి లేచి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ విహాన్ ఇంకా వన్య కనిపించారు. ఏమైంది, ఇంకా పడుకోలేదా అడిగాడు దివిత్ ఇద్దరి వైపు చూస్తూ. మాము మరి అది దట్ అది అత్త అంది వన్య. వన్య, నా కోపం తెప్పించుకు, వెళ్ళి పడుకో అన్నాడు దివిత్ సీరియస్గా. డాడీ ప్లీజ్ అన్నాడు విహాన్ తండ్రి చెయ్యి పట్టుకుని. విహాన్ చెప్పింది విను అంతే అన్నాడు దివిత్. వన్య తన కన్నీళ్లు తుడుచుకొని దివిత్ వైపు చూస్తూ you bad మాము, I not talk నీతో అంటూ కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వన్య తన రూమ్లోకి. Vanya Vanya wait, me also coming అంటూ తన వెనకే వెళ్ళిపోయాడు విహాన్ కూడా. రేయ్, తను చేసింది తప్పే కాదు అనడం లేదు, కానీ ఉదయం నుంచి ఇప్పటి వరకు పచ్చి గంగ కూడా ముట్టలేదురా, వెళ్ళి తనని తీసుకొనిరా అన్నారు సుగుణాగారు. లేదమ్మా, ఒక 2 రోజులు అలా ఉంటేనే దానికి కూడా బుద్ధొస్తుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దివిత్. ఇక సుగుణాగారి మనసు ఉండబట్టక ఒక ప్లేట్లో అన్నం పెట్టుకొని చందన దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అక్కడ మంచం మీద కూర్చొని అలా చూస్తూ ఉన్న చందన కనిపించింది. అమ్మా చందన, కొంచెం అన్నం తిను అన్నారు సుగుణ గారు. వద్దత్తయ్య, నాకేం తినాలి అనిపించట్లేదు అంది చందన. అలా అంటే ఎలా తల్లి, ఉదయం నుంచి నువ్వేం తినలేదు, కనీసం ఇప్పుడైనా కొంచెం తిను అంటూ బలవంతంగా ఆవిడే 2 ముద్దలు తినిపించారు. ఇక మూడో ముద్దకి ఉదయం నుంచి ఏమీ తినకపోవడం వల్ల కడుపులో మొత్తం తిప్పినట్టు అనిపించి వామిటింగ్ చేసేసుకుంది. అయ్యో చందన, బాగానే ఉందా, లేదంటే హాస్పిటల్కి వెళ్దామా అడిగారు సుగుణ గారు కంగారుగా. ఆహా, అవసరం లేదత్తయ్య, నేను బాగానే ఉన్నాను అంది చందన. ఆగు, లేదంటే నేనేమైనా జ్యూస్ చేసుకొని తెస్తాను అంటూ కిందకి వెళ్ళి ఆరెంజ్ జ్యూస్ చేసి తీసుకొచ్చి చందనాకి తాగించారు.
చందన తాగేసి ఇంకా అలానే పడుకుండిపోయింది. తను పడుకున్నాక అప్పుడు అక్కడి నుంచి ఆవిడ గదిలోకి వెళ్ళిపోయారు సుగుణ గారు. ఇవన్నీ ఒక కంట కనిపెడుతూ ఉంది వన్య. మాము, you bad boy, నీ వల్ల అత్త suffering lot, I tell you అనుకుంటూ అక్కడి నుంచి దివిత్ దగ్గరికి వెళ్ళింది. వేరే రూమ్లో కూర్చొని ఉన్న దివిత్ దగ్గరికి వెళ్ళింది వన్య. వన్యాని అక్కడ చూసిన దివిత్, ఏమైంది, ఏమన్నా కావాలా అడిగాడు మేనకోడలి వైపు చూస్తూ. I not talk to you, you bad boy, నీ వల్ల అత్త క్రయింగ్, you beat అత్త, అది కూడా వెన్ నేను seeing, you not talk, I నీతో my self doing జట్ పీస్ అంటూ కోపంగా క్రాస్ ఫింగర్ చూపించి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అప్పటి వరకు లేని నవ్వు చిన్నగా దివిత్ పెదాల మీదకి చేరింది. నువ్వు నన్ను బ్యాడ్ అనుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు మీ డాడీ దగ్గరికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అది నీ ప్రాణానికి ప్రమాదం. నేను బ్రతికుండగా నిన్ను అక్కడికి వెళ్ళనివ్వను అనుకున్నాడు దివిత్. ఇక ఆ నెక్స్ట్ డే మార్నింగ్ తిరిగి తన రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్న తన భార్యని చూస్తూ, కొంతకాలం నీతో కఠినంగా ఉండక తప్పదు అనుకొని తన పెదాల మీద చిన్న ముద్దు ఇచ్చి ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఉదయం ఎప్పటిలానే నిద్రలేచి చూసేసరికి అక్కడ దివిత్ కనిపించకపోవడంతో, అంటే దివిత్ నైట్ రూమ్లోకి రాలేదా? ఎందుకు? నేను పాపని తండ్రి దగ్గరికే కదా తీసుకొని వెళ్ళాను, ఏదో హంతకుడి దగ్గరికి తీసుకుని వెళ్ళినట్టు అంత కోపం పడాలా? వాడికైనా కోపం నాకు కూడా ఉంటుంది కదా, తను మాట్లాడే వరకు నేను కూడా మాట్లాడను అనుకుంటూ లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చింది. అప్పటికే విహాన్ వన్య ఇద్దరూ రెడీ అయిపోయి కనిపించడంతో, అరే బంగారాలు, ఈరోజు మీరు నాకంటే ఫాస్ట్గా ఉన్నారే అంటూ వాళ్ళ నుదుటిన ముద్దు పెట్టుకొని వన్యాకి జడ వేస్తుంది. ఇంతలో పని వాళ్ళు టిఫిన్ రెడీ చేసి పెట్టడంతో సుగుణ గారు ఇద్దరికి తినిపిస్తూ ఉన్నారు. అత్తయ్య, నేను పిల్లల్ని స్కూల్ దగ్గరికి డ్రాప్ చేసి వస్తాను. సరే తల్లి, జాగ్రత్త అంటూ కోడల్ని పంపించారు సుగుణ గారు. అత్తా మీ సారీ అంది వన్య చెవులు పట్టుకొని. నువ్వెందుకు సారీ చెప్తున్నావు నాకు? Because నా వల్ల మాము కోల్డ్ you, అందుకే మీ సారీ సే అంది వన్య ముద్దుగా. ఆ మాటకి చిన్న నవ్వు నవ్వి వన్య నుదుటిన ముద్దు పెట్టుకొని ఏం పర్వాలేదు, నువ్వవేం పట్టించుకోకుండా స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకో, సరేనా అంటూ పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వాళ్ళు లోపలికి వెళ్ళే వరకు ఉండి వాళ్ళు పూర్తిగా స్కూల్ లోపలికి వెళ్ళిపోయాక అప్పుడు అక్కడి నుంచి తిరిగి స్టార్ట్ అయింది. మళ్ళీ ఇంటికి వెళ్తే వీరికి కాల్ చేయడం అవ్వదు కాబట్టి కారులో ఉండగానే తనకి కాల్ చేసింది. హలో అన్నయ్య. అమ్మా చందన, నువ్వెలా ఉన్నావు? సారీరా, నా వల్ల నీకు దివిత్కి మధ్య గొడవలు వచ్చాయి అన్నాడు వీర్ బాధగా. అయ్యో అన్నయ్య, అదేం పెద్ద ఇష్యూ కాదు, నువ్వు అస్సలు దాని గురించి ఆలోచించొద్దు. కానీ సారీ, నేనే కొంచెం జాగ్రత్త పడి ఉండాల్సింది అంది చందన. లేదురా, కానీ వాడు ఇంకొంచెం లేట్గా వచ్చుంటే బాగుండేది. వన్యాన్ని చూసిన ఫీలింగ్ కూడా కలగడం లేదు. లేదులే అన్నయ్య, ఈసారి చూసుకొని మళ్ళీ ఒకసారి తనని తీసుకొని వస్తా. వద్దురా, నువ్వు ఇంకా అలాంటి పనులు చేయొద్దు. అండ్ నువ్వు నాకు కాల్ కూడా చేయొద్దు. మళ్ళీ వాడికి తెలిస్తే ఈసారి ఖచ్చితంగా నిన్ను దూరం పెడతాడు. ఆల్రెడీ దూరం పెట్టాడులే అన్నయ్య, ఇంకా మళ్ళీ దూరం పెట్టడానికంటూ ఏం లేదు అనుకుంటూ పర్వాలేదన్నయ్య అంటూ కొంచెం సేపు వీర్తో మాట్లాడి కాల్ కట్ చేసింది చందన. ఇక ఇంటికి వచ్చేసరికి సుగుణ గారు, రాజ్ గారు అక్కడ కనిపించడంతో తలదించుకొని అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయింది. సుగుణ, కోడలు చేసిన పని గురించి నువ్వేమనుకుంటున్నావు? మొదట కోపం వచ్చింది రాజ్, కాకపోతే తను ఆలోచించింది కూడా కరెక్టే అనిపిస్తుంది. పాపకి కూడా తండ్రి ప్రేమ ఉండాలి కదా. ఒక్కోసారి అనిపిస్తుంది మనమే మూర్ఖంగా ఆలోచించామా అని అన్నారు సుగుణ గారు. దీనికి ఒక సొల్యూషన్ తీసుకొని రావాలి అన్నారు రాజ్ గారు. అంటే ఏమంటున్నావు? నాకు అర్థం కావడం లేదు రాజ్. అంటే నా ఉద్దేశం, వీరిని మనం ఇంకొకసారి అబ్జర్వ్ చేయాలి. తను నిజంగా మారిపోయాడా లేదు అంటే ఇంకా నటిస్తున్నాడా అన్నది మనం తెలుసుకోవాలి. ఒకవేళ వాడు నిజంగా మారిపోయి ఉంటే he deserves a second chance అన్నారు రాజ్ గారు. కానీ దీనికి మైథిలి దివిత్ చచ్చినా ఒప్పుకోరు అన్నారు సుగుణ గారు. మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఇంకొకటి కూడా ఉంది. అసలు వీర్ మైథిలిని మాత్రమే పెళ్లి చేసుకోవాలి అని కండిషన్ ఆ పెద్దావిడ ఎందుకు పెట్టారు? దాని గురించి మనం ఎప్పుడూ ఆలోచించలేదు కదా అడిగారు రాజ్ గారు. లేదు రాజ్, దీని గురించి నేనెప్పుడూ ఆలోచించలేదు. అయినా ఆవిడెందుకు మైథిలిని పెట్టారు? అయినా మైథిలితో ఆవిడికి ఏమైనా సంబంధం ఉందా? అంటే తను అనాథ, మరి ఆస్తి మొత్తం తన పేరు మీదకి రాసి మరీ పెళ్లి చేయాలి అనుకున్నారు అంటే ఏదో ఒక బలమైన రీజన్ ఉండే ఉంటుంది రాజ్, ఏమంటావ్?
అడిగారు సుగుణ గారు. ఇవన్నీ ఆలోచించాలి. ఇంకా ఇప్పుడే పాప నాన్న నాన్న అంటుంది అంటే ఇంకా పూర్తిగా తనకి ఊహ తెలిస్తే ఖచ్చితంగా తనకి తండ్రి ప్రేమ అవసరం. మనం ఎంతమంది ఉన్నా కూడా తన తండ్రి స్థానంలోకి వెళ్ళలేం కదా. తనకి ఆ ప్రేమని కేవలం వీర్ మాత్రమే ఇవ్వగలడు. అదే ఆలోచిస్తున్నా రాజ్. ఒకసారి నువ్వు కూడా వీర్ గురించి మరొకసారి కనుక్కో అన్నారు సుగుణ గారు. సరే గాని కోడలేదో తప్పు చేశాను అన్న భావనలో మన దగ్గరికి రాకుండా దూరంగా ఉంటుంది. నువ్వు వెళ్ళి తనతో మాట్లాడి తనని కిందకి తీసుకొనిరా అంటూ చెప్పడంతో అక్కడి నుంచి చందన దగ్గరికి వెళ్లారు సుగుణ గారు. అక్కడ రూమ్లో ఒంటరిగా కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్న చందన కనిపించింది. అమ్మా చందన, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అడిగారు సుగుణ గారు. దివిత్కి నేనంత పరాయిదాన్ని అయిపోయానా అత్తయ్య, కనీసం నాతో మాట్లాడటం లేదు అడిగింది చందన ఏడుస్తూ. నీకు దివిత్ గురించి పూర్తిగా తెలుసుకో అనుకున్నాను, కానీ నువ్వు ఇలా బాధపడతావు అనుకోలేదు. జనరల్గా దివిత్కి అస్సలు కోపం రాదు, కానీ ఒక్కసారి కోపం వచ్చింది అంటే వాడు అంత తొందరగా కూల్ అవ్వడు. ఒక్కసారి వాడు కూల్ అయితే అప్పుడు వాడే వచ్చి నీతో మాట్లాడతాడు. అయినా నీకు కూడా తెలుసు కదా వాడు నువ్వు లేకుండా ఉండలేడు అని. నువ్వు ఇండియా వెళ్తేనే ఆ వారం రోజులు ఇక్కడ ఏదో కోల్పోయిన వాడిలా ఉంటాడు. అలాంటిది నువ్వు లేకుండా నీతో మాట్లాడకుండా వాడు ఎన్ని రోజులు ఉండగలడు? ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు. వాడు శాన్ ఫ్రాన్సిస్కో నుంచి వచ్చేసరికి వాడే ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు, అర్థమవుతుందా అంటూ చిరునవ్వుతో చెప్పి కోడలి కన్నీళ్లు తుడిచి అక్కడి నుంచి తనని తీసుకుని కిందకి వచ్చారు సుగుణ గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.